Hi, నమస్తే. నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో తెలంగాణ తల్లి విగ్రహం రూపాన్ని ఆవిష్కరించిన నేపథ్యంలో తెలుగు జాతి గత 25 ఏళ్లుగా అలాగే వందలు వేల సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న సమస్యల్ని లోతుగా పరిశీలిద్దాం. వాటికి కొన్ని పరిష్కారాలను కూడా చూద్దాం.
తెలుగు జాతి రెండుగా చీలిపోవడానికి తెలంగాణ ప్రజల హృదయం ముక్కలు కావడమే కారణమంటే చాలామంది కోస్తా ప్రజలకు రుచించడం లేదు. ఏదో రాజకీయ నాయకులు ఆడిన నాటకాల వల్ల విడిపోయింది తప్ప తెలంగాణ ప్రజలు విడిపోవాలని భావించలేదని విశ్లేషణ చేసుకొస్తున్నారు. ప్రజల్లో ఉన్న ప్రత్యేక రాష్ట్రం కోరికను సోనియా గాంధీ, కేసీఆర్ వాళ్ళ అవసరాలకు తగ్గట్లు వాడుకున్నారు. వాళ్ళ రాజకీయానికి విరుగుడుగా ఆంధ్ర నాయకులు ఏం చేశారు? ఏమీ చేయలేదు. తెలంగాణ ప్రజలను అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్లుగానే వ్యవహరించారు. చంద్రబాబు, వైఎస్, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి అనే నలుగురు ముఖ్యమంత్రులతో పాటు కేంద్రంలో కాస్త పలుకుబడి సాధించిన చిరంజీవి కానీ, జనంలో పలుకుబడి సాధించిన జగన్ కానీ, ఇతర నాయకులు కానీ ఎవరూ కూడా తెలంగాణ ప్రజలు ఎందుకు బాధపడుతున్నారు అనే విషయాన్ని కించిత్తు కూడా ఆలోచించలేదు. కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో బ్రిటన్కు డేవిడ్ క్యామరూన్ ప్రధానిగా ఉన్నారు. ఆ సమయంలో స్కాట్లాండ్ బ్రిటన్ నుంచి విడిపోవాలని భావించింది. ఒక ప్రధానిగా క్యామరూన్ చెప్పిన మాటలు స్కాట్లాండ్ ప్రజలను మెప్పించాయి. క్యామరూన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కలిసి ఉండాలని, దానివల్ల బలంగా ఉంటామని, స్కాట్లాండ్కు మరిన్ని అధికారాలు ఇస్తామని చెప్పారు. ప్రజలు ఆయన చిత్తశుద్ధిని అర్థం చేసుకున్నారు. ఓటింగ్లో 55% మంది బ్రిటన్తో కలిసి ఉండడానికి అనుకూలంగా ఓటేశారు. ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం మళ్లీ తలెత్తింది. రాజశేఖర్ రెడ్డి 1999లో గ్యారంటీగా గెలుస్తానని, సీఎం అవుతానని భావించాడు. మెదక్ జిల్లాకు చెందిన రమణాచారితో పాటు కొంతమంది అధికారులు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు చేశారు. టీడీపీ అన్న, చంద్రబాబు అన్న గిట్టని అధికారులు అప్పటికే వైఎస్ పంచన చేరి భజన మొదలుపెట్టారు. కానీ రిజల్ట్స్ తేడా కొట్టాయి. చంద్రబాబు మళ్లీ సీఎం అయ్యాడు. దీంతో వైఎస్ రగిలిపోయాడు. తనలోని అసలు సిసలు ఫ్యాక్షనిస్టును బయటకు రప్పించాడు. ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి ఏమేమి అవకాశాలున్నాయా అని వెతికాడు. ఆంధ్ర తెలంగాణ గొడవ పెట్టడం డెడ్ ఈజీ అని రాజశేఖర రెడ్డికి తట్టింది. వెనువెంటనే తెలంగాణ రీజనల్ కాంగ్రెస్ కమిటీ టీఆర్సీసీని ఏర్పాటు చేసి మంట పెట్టాడు. మర్రి చెన్నారెడ్డి, కేసీఆర్ లాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమం చేపట్టారంటే అది అర్థం చేసుకోదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళు లోకల్ లీడర్స్ కాబట్టి. ఆంధ్ర ప్రాంతానికి చెందిన రాజశేఖర రెడ్డి తెలుగు ప్రజలను విడగొట్టడానికి మళ్ళీ విత్తనం వేసి నీళ్లు పోసి చెట్టును చేశాడు. చంద్రబాబు రాబోయే ప్రమాదాన్ని గుర్తించలేదు. గతంలో చెప్పుకున్నట్లు తెలుగు భాషకు, తెలుగు జాతికి సంబంధించిన ఫోర్కాస్ట్ విషయంలో చంద్రబాబుకు ఎలాంటి అంచనాలు కానీ ఆలోచనలు కానీ లేవు. ఆయన ఫోర్కాస్ట్ ఎంతసేపు బిజినెస్, ఎకనామిక్స్, టెక్నాలజీ, అడ్మినిస్ట్రేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తెలంగాణ పదాన్ని అసెంబ్లీలో లేవనెత్తడానికి కూడా చంద్రబాబు అభ్యంతరం చెప్పారు.
తెలంగాణ మీద వ్యతిరేకత అని కాదు, అది ఎక్కడ పెరిగి పెద్దదవుతుందోనన్న ఆందోళన కారణంగా ఇలా చేశారు. తెలంగాణ అనే పదాన్ని వాడకుండా చేయాలని చంద్రబాబు చేసిన ప్రయత్నం బూమరాంగ్ అయింది. బాబు ధోరణి తెలంగాణ ప్రజల్లో అసహనం పెంచింది. నాయకుల్లో పట్టుదల పెరిగింది. ఫలితంగా రాష్ట్రం ముక్కలైంది. తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంతయింది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో చోటు లేదు. కేసీఆర్తో పొత్తు పెట్టుకుంటే తేరుకోవడానికి కొంత అవకాశం ఉంటుంది. 2018లో చంద్రబాబు ఆ ప్రయత్నమే చేశారు. కానీ బాబుతో పొత్తు పెట్టుకుంటే కేసీఆర్ పునాదులు కదిలిపోతాయి. నిజానికి చంద్రబాబు ఏమి చేసి ఉండాలి? 2001లోనే ఆంధ్రప్రదేశ్ పేరును తెలంగాణగా మార్చి ఉంటే విభజనవాదుల మాట బలహీనమైపోయేది. తెలంగాణ అనే పదం ఎలా వచ్చింది? తెలుగు, ఆణెమనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. ఆణెమంటే ఏమిటి? ఒక భూభాగం, ఒక దేశం, ఒక ప్రాంతం. అంటే తెలంగాణ పదానికి తెలుగుదేశమని అర్థం. ఆణెం, అణ, మాగాణి, 24 పరగణాలు ఇవన్నీ ఒకే రూట్ వర్డ్ నుంచి వచ్చాయి. భూమిని కొలవడానికి ఉపయోగించే ఉర్దూ పదజాలం నుంచి ఆణెమనే పదం పుట్టింది. తెలుగు అనే పదానికి సఫిక్స్గా పర్ఫెక్ట్గా కూర్చుంది. తెలంగాణ అయ్యింది. ప్రజల నోళ్లపైకి అలవాకుగా వెళ్ళిపోయింది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ బరువైన పదం, పండితులు నిర్దేశించిన పదం. ఇందులో తెలుగు వాసన లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ఆంధ్రప్రదేశ్ పేరును తెలంగాణగా మార్చి ఉండాల్సింది. కానీ చంద్రబాబు అలాంటి ఆలోచన చేయలేడు. ఎందుకంటే చంద్రబాబు తనను తాను ఏనాడు కూడా తెలుగు భాషకు కానీ తెలుగు జాతికి కానీ సింబల్గా చెప్పుకోలేదు. చంద్రబాబులో రెండే కోణాలున్నాయి. మొదటిది టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ అయితే, రెండోది పండితులు చెప్పిన దాన్ని ప్రామాణికంగా భావించడం. పండితులు దేని గురించి చెప్తారు? సంస్కృతం గురించి, దాని చుట్టూ ముడిపడిన దాని గురించి చెప్తారు. ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుదేశం అనే సరళమైన పేరును పార్టీకి పెట్టాడు. ఆయన ఉన్నంతకాలం తెలుగు అనే మాట బలంగా వినిపించింది. చంద్రబాబు పార్టీని తన చేతుల్లోకి తీసుకున్న తర్వాత తెలుగు గురించి పట్టించుకోవడం మానేశారు. తెలుగు అనే మాటకు సంస్కృత పండితులు ఎలాంటి నిర్వచనం ఇస్తే అదే కరెక్ట్ అన్న భావజాలం కోస్తాలో నాటుకుపోయింది. చంద్రబాబు కూడా ఇదే భావజాలాన్ని కొనసాగించారు. అసలు తెలుగు తల్లి విగ్రహం చూడండి, సంస్కృత తల్లిలా అనిపిస్తుంది కానీ అందులో అసలైన తెలుగుదనం లేనే లేదు. భాషకు కల్చర్కు సంబంధించి కేసీఆర్ది కూడా చంద్రబాబు ధోరణే. పండితులను ప్రసన్నం చేసుకోవడం జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయమని వీళ్ళిద్దరూ భావిస్తారు. అందుకే యాదగిరిగుట్ట పేరును యాదాద్రిగా మార్చాడు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇంచుమించు తెలుగు తల్లి విగ్రహంలాగే తయారు చేయించాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి యాదాద్రి పేరును యాదగిరి గుట్టగా మార్చాడు. సంస్కృత తల్లిలాగా ఉన్న తెలంగాణ విగ్రహాన్ని అసలైన తెలంగాణ తల్లిగా మార్చాడు. ఈ విగ్రహంలో తెలుగుదనం స్పష్టంగా కనిపిస్తోంది. అసలైన తెలుగు అమ్మలా ఉంది. అపారమైన సంపదను క్రియేట్ చేసిన చంద్రబాబు తెలుగు ప్రజలందరికీ ఎందుకు చేరువ కాలేకపోయాడు? తెలంగాణ ప్రజల దృష్టిలో ఎందుకు విలన్గా నిలబడ్డాడు అంటే ఇదే కారణం. తన మాటలో, తన తీరులో ఎక్కడ తెలుగుదనం కనపడకుండా చేసుకున్నాడు.
పండితుల మాటను శిరసావహిస్తాడు. పురాణాలు చెప్పే వ్యక్తిని తీసుకొచ్చి తెలుగు ప్రజలకు నీతి పాఠాలు చెప్తాడని జనాన్ని తప్పుదారి పట్టిస్తున్నాడు. తెలుగు వాళ్ళు వేల సంవత్సరాలుగా ఈ పురాణాలు వింటూనే వస్తున్నారు. ఏం ఒరిగింది? కనీసం తెలుగు జాతిని ఒకటిగా నిలుపుకోలేకపోయారు. తెలుగు మీడియాన్ని కాపాడుకోలేకపోయారు. తెలంగాణ ప్రజల హృదయాన్ని చంద్రబాబు అర్థం చేసుకోలేకపోయాడు. ఇప్పుడు తెలుగు మీడియం చచ్చిపోతుంటే దానికి గల కారణాలు తెలుసుకోలేకపోతున్నాడు. తెలుగు మీడియంగా చెప్పబడుతున్నది నిజానికి సంస్కృత మీడియం. మొత్తం తెలుగు టెక్స్ట్ పుస్తకాలన్నీ సంస్కృత పదజాలంతో నిండిపోయి ఉన్నాయి. సంస్కృతం అనే భాష మంత్రాలకు తప్ప ఇతరత్ర అవసరాలకు ఉపయోగపడదు. సాధారణ ప్రజలకు ఏ రకంగానూ సంబంధం లేని భాష. తెలుగు ద్రవిడ భాష అయితే సంస్కృతం ఇండో యూరోపియన్ లాంగ్వేజ్. ఇది అత్యంత కఠినమైన భాష. ఇలాంటి భాష నుంచి పదజాలం తీసుకొచ్చి పల్లె ప్రజల మీద, పేద ప్రజల మీద రుద్దుతున్నారు. ఒకప్పుడు సంస్కృతం చదివినా విన్నా ప్రాణాలు తోడేసేవారు. ఇప్పుడేమో అదే సంస్కృత పదజాలాన్ని ప్రజల మీద బలవంతంగా రుద్దుతున్నారు. ఇంగ్లీష్ భాష నుంచి పదజాలం తెచ్చుకోవడాన్ని పండితులు నేరంగా చూస్తారు. ఈ పండితుల మాటను చంద్రబాబుతో పాటు ఈనాడు పత్రిక కూడా శిరోధార్యంగా భావిస్తోంది. అర్థం కాని దమిడికి కొరగాని ఈ సంస్కృత పదజాలాన్ని చదవడం కంటే ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉన్న ఇంగ్లీష్ మీడియం మేలని ఈ రోజున మారుమూల ప్రాంత ప్రజలు కూడా భావిస్తున్నారు. విచిత్రం ఏమిటంటే ఈ పండితుల పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారు. పల్లె ప్రజలు, పేద ప్రజలు మాత్రం సంస్కృతంతో నిండిన తెలుగు పుస్తకాలు చదవాలంటారు. సనాతన ధర్మం అంటే ఇదే మరి. చెప్పేదానికి చేసేదానికి పొంతనే ఉండదు. వసుధైక కుటుంబం, మానవ సేవే మాధవ సేవ అని ప్రవచనాలు చెప్తారు. ఆచరణలో మాత్రం సాటి మనిషిని కులం పేరుతో, మతం పేరుతో విభజిస్తారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే హిందీని కంపల్సరీ సబ్జెక్టుగా మన మీద రుద్దడం. సంస్కృతంలాగే హిందీ కూడా మనకు పరాయి భాష. దాన్ని చదవకపోతే పిల్లలకు స్కూళ్లలో అడ్మిషన్ లేదు. రేవంత్ రెడ్డి అసలైన తెలుగువాడిగా ఆలోచిస్తున్నాడు. ఈ ఊపులోనే హిందీ సబ్జెక్టును కంపల్సరీ నుంచి ఆప్షనల్ సబ్జెక్టుకు మారిస్తే చరిత్రలో నిలిచిపోతాడు. చంద్రబాబు ఇటు పండితులకు కోపం తెప్పించే ఏ సలహాను, ఏ సూచనను కూడా దగ్గరకు రానీయడు. అందువల్ల ఆయన తెలుగు భాష కోసం, తెలుగు మీడియం కోసం ఏమైనా చేయాలని కోరుకోవడం అత్యాశ అవుతుంది. తెలుగు మీడియం బతకాలంటే ఒకటే మార్గం, అది సంస్కృత పదజాలాన్ని ఇంగ్లీష్ టర్మినాలజీతో రీప్లేస్ చేసుకోవడం. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం లాంటి పదాలను పక్కన పడేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ లాంటి పదజాలం వాడుకున్న రోజున తెలుగు మీడియాన్ని రీఇన్వెంట్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అసలు తెలుగు టెక్స్ట్ పుస్తకాల రూపకల్పనలో సంస్కృతం మీద మోజు ఉన్నవారిని దూరం పెడితే సమస్యకు సులువుగా పరిష్కారం లభిస్తుంది.